నమస్కారం. నా పేరు శ్రీరామచంద్ర. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ జీకే మహేశ్వరి, జస్టిస్ సంజయ్ కరోల్ ఒక తీర్పిచ్చారు. వివాహంలో భార్యకి అంటే స్త్రీకి ఇచ్చిన బహుమతులు, డబ్బులు, ఏదైనా సామాన్లు అన్నీ మహిళలకే చెందుతాయి. ఆ మహిళకే హక్కులు ఉంటాయి. దాన్ని స్త్రీధనం అని పిలుస్తారు అని. తప్పు చేసిన వారికి తగు శిక్ష పడేలా చేయడానికి నేర విచారణ జరుగుతుంది, అంతేగాని ఈ ప్రతీకారం తీర్చుకోవడానికి కాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తన కూతురు వివాహం సమయంలో ఇచ్చిన స్త్రీధనాన్ని మాజీ అత్తమామలు తిరిగి ఇవ్వడం లేదంటూ తెలంగాణకు చెందిన వడాల వీరభద్రరావు సుప్రీంకోర్టులో నమ్మక ద్రోహం కేసు ఫైల్ చేశాడు. పెళ్లి సమయంలో తల్లిదండ్రులు, బంధువులు కానుకల రూపంలో ఇచ్చే నగదు ఆస్తులను స్త్రీధనంగా పరిగణిస్తారు. స్త్రీధనంపై భార్య లేదా మాజీ భార్యకు మాత్రమే పూర్తి హక్కు ఉంటుంది అని సుప్రీంకోర్టు తెలిపింది. ఈ విషయం అనేక కోర్టులు దీన్నే స్పష్టం చేశాయని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అంటే దీని అర్థం ఏంటి? వివాహంలో భార్యకి, కోడలికి పెట్టే అన్ని బహుమానాలు స్త్రీధనంగా పిలుస్తారు. అవన్నీ కేవలం ఆ అమ్మాయికే దక్కుతాయి, ఆ అమ్మాయికే యాజమాన్య హక్కులు ఉంటాయి అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.